Nayak nine న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల నంద్యాల జిల్లా రజక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రజకుల ఆత్మీయ సమావేశం. ముఖ్య అతిథిగా పాల్గొననున్న రజక ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి. రేపు నంద్యాలలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో నంద్యాల జిల్లా రజక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రజకుల ఆత్మీయ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఏపీ రజక ఫెడరేషన్ కార్పొరేషన్ చైర్మన్ సావిత్రి పాల్గొనున్నారు.
ఈ సందర్భంగా రజక జేఏసీ నాయకులు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలోని ఉన్నటువంటి అన్ని రజక సంఘాలను కలుపుకొని ఒక జేఏసీగా ఏర్పడి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా నంద్యాల పట్టణంలోని మరియు పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి రజకులందరూ స్వచ్ఛందంగా అధిక సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రజక జేఏసీ అధ్యక్షులు సురేష్, గౌరవ అధ్యక్షులు జూటూరు పెద్ద వెంకటేశ్వర్లు, నందవరం శ్రీనివాసులు, కార్యదర్శి నాగరాజు, సహాయ కార్యదర్శి రాము తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన పెద్దల కల్లా నమస్కారం. రేపు పద్నాలుగో తారీఖు రామకృష్ణ డిగ్రీ కాలేజీ దగ్గర వివేకానంద ఆడిటోరియంలో రజక సమావేశం జరుగుతుంది. అక్కడ రేపు మేడం సావిత్రి మేడం గారు అక్కడికి వస్తున్నారు. వారు వస్తున్న సభ సందర్భంగా మేము అలా రజకులం వల్ల ఐక్యంగా ఉండామని ఒక సభ ఏర్పాటు చేస్తున్నాం. రజక జాతి మొత్తం ఆ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఊరు తిరుగుతున్నాము, పత్రికలు ఇచ్చినాము. ప్రతి ఒక్కరు వచ్చి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
సంఘ ఐక్య వేదిక గౌరవాధ్యక్షుడైన జూటూరు వెంకటేశ్వర్లు నా పేరు. ఏమి రేపు పద్నాలుగవ తేదీ నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో రజక సోదర సోదరీమణులు అందరము కలిసి మా ఒక పద్నాలుగవ తేదీ మహాసభను వివేక ఆడిటోరియం నుండి ఏర్పాటు చేయడం అనేది. ఈ యొక్క రజక ఐక్య వేదిక వేదిక యొక్క ముఖ్య ఉద్దేశము నంద్యాలలో ఉండే రజక గ్రూపులని ఏకతాటిపై ఒకటే నిలిచి మన రాయలసీమకు ముద్దుబిడ్డ రజక ముద్దుబిడ్డ అయిన సావిత్రమ్మ గారికి స్టేట్ ఫెడరేషన్ చైర్మన్ పదవి వచ్చినందుకు ఆమె గౌరవార్థము ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేయడం అనేది. దీనిలో ఆమె మన రజక ముద్దుబిడ్డ అయిన సావిత్రమ్మ గారు వస్తున్న సందర్భంలో మన నంద్యాల జిల్లాలోని గ్రామాలలో కానీ, రూరల్ కానీ, అర్బన్ కానీ, చుట్టుపక్కల ఉన్న దోబిఘాట్లు కానీ సమస్యలు కానీ, మనకున్న గంగమూళ్ళు సమస్య కానీ, మనకు వీళ్ళతో అగ్రవర్ణాలతో జరుగుతున్న ఇబ్బందుల గురించి కానీ, ఇతరతర సమస్యలు ఆమెతో చర్చించి వాటికి పరిష్కారానికి డిపార్ట్మెంట్ పరంగా కూడా మనకు సహాయ సహకారాలు అందేటట్టుగా ఆమెతో చర్చించి మనము మనము ఆమె ద్వారా సగం సలహా తీసుకోవడానికి మనం అందరూ సమాయత్తం కావాల్సిందిగా కోరుతున్నాం.
శుక్రవారం నాడు ఉదయం జరిగే రజక ఆత్మీయ సమావేశానికి నంద్యాల జిల్లా వ్యాప్తంగా రజక సోదరులు, సోదరీమణులు, యువత, మరి రిటైర్డ్ ఉద్యోగులు ఉద్యోగులు అందరూ కూడా హాజరై వేల సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలనేది మా హృదయ మా మా యొక్క విన్నపం. అదేవిధంగా ఈ రజక ఆత్మీయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రజకులను ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నటువంటి రజక ఎస్సీ జాబితా, అదేవిధంగా రజకులపై దాడులను అరికట్టడానికి రక్ష రజకుల రక్షణ చట్టం, అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఎన్నో ఏళ్ళ నుంచి రజక ఆత్మగౌరవ సమావేశానికి జరుపుకోవడం అంటే మరి రజక కమ్యూనిటీ హాల్ లేదు. మరి ఆ కమ్యూనిటీ హాల్ గురించి కూడా ప్రత్యేక నినాదంగా తీసుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం ఈ రజక వేదిక ముఖ్య ఉద్దేశం రజకులను ఎస్సీ జాబితా చేర్చడం ముఖ్య ఉద్దేశం. అలాగనే రక్షణ చట్టాన్ని అమలు చేయాలి. నిరుద్యోగ వృద్ధి ప్రతి ఒక్క యువకునికి ఏడు వందల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయాలి వెంటనే. ఆ విధంగా అదేవిధంగా మరి రజకులకు దోపిఘాట్లు మాకు ఇస్త్రీపెట్టలు ముఖ్యం కాదు, మాకు రాజ్ రాజ్యాంగబద్ధంగా రజక రిజర్వేషన్ పది శాతం పన్నెండు శాతం వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ విధంగా మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనగా రేపు అనగా శుక్రవారం పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున నంద్యాల పట్టణంలోని రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో ఒక గొప్ప మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభ నంద్యాల జిల్లా రజక ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ నంద్యాల టౌన్ అయితేనేమి, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి రజక సంఘం నాయకులు, నాయకురాళ్ళు మరియు శ్రేయోభిలాషులు, బంధుమిత్రులందరూ కలిసి ఈ యొక్క సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సభ ముఖ్య ఉద్దేశం ఏమనగా మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక ఫెడరేషన్ చైర్మన్ గారు సావిత్రమ్మ గారు, సి సావిత్రమ్మ గారు రేపు పద్నాలుగో తారీఖు శుక్రవారము మన నంద్యాలకు విచ్చేస్తున్నారు. వారు మన రజకులపై జరుగుతున్నటువంటి దాడులు, మన రజకులపై జరుగుతున్నటువంటి అన్యాయాలు, మనకు రావాల్సినటువంటి స్పెషాలిటీసు, కావాల్సినటువంటి మనకు ఒక రక్షణ చట్టము, వాటిపై మాట్లాడడానికి వారు మన నంద్యాల జిల్లాకు వస్తున్నారు. కావున దయచేసి నంద్యాల జిల్లాలోని రజక సోదరి సోదరులందరూ వచ్చి విరివిగా పాల్గొని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా అందరూ మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా నంద్యాల జిల్లాలోని రజక సోదరి సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak nine news. Please share and subscribe.